తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం ఘనంగా నిర్వహించారు. అమ్మవారి ఆలయంలో జనవరి 25వ తేదీ రథసప్తమి వైభవంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీ. ఇందులో భాగంగా ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేలుకొలిపి ఉదయం 6:30 నుంచి 9 గంటల వరకు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించారు. ఇందులో ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర అన్ని వస్తువులు నీటితో శుద్ధి చేసి నామకోపు శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలి గడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయం అంతటా ప్రోక్షణం చేశారు. అనంతరం భక్తులను అమ్మవారి దర్శనానికి అనుమతించారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy EO, AEO, AVSO superintendent, ఆలయ ప్రధాన పూజారి బాబుస్వామి, టీటీడీ సిబ్బంది మొదలైన వారు పాల్గొన్నారు.
రైట్.
రమ్మను సార్. రమణ వచ్చిందా? వచ్చిందా ఫ్లాష్? బాగా వచ్చింది స్వామి.
పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విశ్వమనోనుకూలే తత్వాద పద్మం మహిసన్ని తత్వ. సాక్షాత్ మహాలక్ష్మి అంశ అయినటువంటి శ్రీ పద్మావతి తాయల వారికి ప్రతి సంవత్సరము కూడా 4 మారులు విశేషమైనటువంటి ఉత్సవాలు జరిగేటప్పుడు 4 మారులు ఈ యొక్క కోయిలాల్వార్ తిరుమంజనం చేయటం అనవాయితీగా వస్తున్నది విదితమే. ముఖ్యముగా బ్రహ్మోత్సవ కాలమునందు మరియు రథసప్తమికి ముందుగా వచ్చినటువంటి మంగళవారం నాడు మరియు వసంతోత్సవము, పవిత్రోత్సవ కార్యక్రమాలకు సంవత్సరమునకు 4 మార్లు ఈ కోయిలాల్వార్ తిరుమంజనం నిర్వర్తించుతారు. ముఖ్యముగా ఈ కోయిలాల్వార్ తిరుమంజనం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా ఆలయమ శుద్ధి. అంటే మనము ఏ విధంగా ఇంటిని పండగల ముందు ఏ విధంగా పరిశుభ్రంగా చేస్తామో అదే విధముగా ఆలయాన్ని అంతా కూడా పరిశుభ్రముగా మరియు లేపనములతో అంటే పసుపు, కుంకుమ, చందనము, పసుపు, పచ్చకర్పూరం మొదలైనటువంటి 12 లేపనములతో తయారు చేసి ఎటువంటి క్రిమికీటకాలు లేకుండా గోడలకంతా కూడా ఈ యొక్క లేపనాన్ని పూస్తారన్నమాట. ఇది రథసప్తమి రోజు. ఈ మనకు ముఖ్యముగా ఈ రథసప్తమి విశేషముగా చిన్న చిన్న బ్రహ్మోత్సవం అనేటువంటి పేరుతో ఈ రథసప్తమి 7 వాహనములలో అమ్మవారు ఊరేగింపు జరుగును. ఈ ఉదయము 5-7 గంటలకు ప్రారంభమై సాయంకాలము 8:30 వరకు ఈ యొక్క అమ్మవారి వాహనమైనటువంటి గజవాహనముతో ఈ యొక్క సప్త వాహనములో అమ్మవారు ఊరేగింపు జరుగును. ముఖ్యముగా తిరుచానూరు గ్రామములో సప్తాశ్వర సమారూఢం ప్రచండం కశ్యపాత్మజాం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సాక్షాత్ మనకు కనిపించేటువంటి దేవుడైనటువంటి సూర్య భగవాను యొక్క ఆలయం ఉన్నది. ముఖ్యముగా ఆ ఆలయానికి సంబంధించి ఆ రోజు రథసప్తమి రోజు ముఖ్యముగా మొట్టమొదటిగా ఈ రథసప్తమి రోజు అమ్మవారు సూర్యభగవానుడు రథారూపంలో అంటే అశ్వరూఢములో ఊరేగింపు చేసిన తర్వాత అమ్మవారికి 7 వాహనములో ఊరేగింపు జరుగును. మన యొక్క ఈ రథసప్తమికి మన తిరుమల తిరుపతి దేవస్థానం వారు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యములు సమకూర్చుతున్నారు. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క చిన్న బ్రహ్మోత్సవాన్ని 7 వాహనములలో అమ్మవారిని చూసి తరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. ఓం శ్రీ పద్మావతీ దేవ్యై నమః. ఓం శ్రీ పద్మావతి దేవ్యై నమః.
ఈశానాం జగతోశ్య వెంకటపతి విష్ణో పరాం ప్రేయసి తద్వక్షస్థల నిత్యవాసలసికాం తక్షాంతి సంవర్తిని పద్మాలంకృత పారుపల్ల పర్వాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాభిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. సాక్షాత్ మహాలక్ష్మి అంశ అయినటువంటి శ్రీ పద్మావతి తాయర్ల వారికి ప్రతి సంవత్సరము కూడా 4 మాలు ఈ కోయిలాల్వార్ తిరుమంజనం చేస్తారు. ముఖ్యముగా బ్రహ్మోత్సవాలు మరియు రథసప్తమి, వసంతోత్సవము మరియు పవిత్రోత్సవానికి ముందుగా వచ్చేటువంటి మంగళవారం నాడు ఈ యొక్క కోయిలాల్వార్ తిరుమంజనం చేయడం అనవాయితీ. కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం వెనుక ఆలయ శుద్ధి కార్యక్రమాలు. ఆలయ శుద్ధి అంది పసుపు, కుంకుమ, చందనము మరియు పచ్చకర్పూరము మొదలైనటువంటి లేపనములను తయారు చేసి గోడలకంతా కూడా ఎటువంటి క్రిమికీటకాలు రాకుండా ఆలయ శుద్ధి ఈ యొక్క లేపనాన్ని గోడలకు అమరుస్తారు. ముఖ్యంగా ఈ యొక్క రథసప్తమి గారు ఈ అమ్మవారికి చిన్న బ్రహ్మోత్సవం అని కూడా పేరు. ఈ చిన్న బ్రహ్మోత్సవానికి ఉదయము సూర్య భగవానుడి వాహనముతో ప్రారంభమై రాత్రి అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి ఏనుగు వాహనముతో మరియు ముఖ్యముగా 7 వాహనములలో ఈ అమ్మవారు ఊరేగింపు జరుగును. ఈ యొక్క తిరుచానూరు గ్రామంలో సూర్య భగవాను యొక్క ఆలయం ఉన్నది. సాక్షాత్ మనకు కనిపించేటువంటి దేవుడైనటువంటి ఈ సూర్య భగవానుని ఆలయమునందు ఉదయం అమ్మవారికి స్వామివారికి అభిషేకాలను వచ్చి మొత్తం ఫస్ట్ మొట్టమొదటిగా సూర్య భగవానునికి రథం అశ్వము మీద ఊరేగింపు చేస్తూ అమ్మవారికి సప్తాశ్వర సమారూఢం ప్రచండం కశ్యపాత్మజాం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అనేటువంటి నానుడితో ఈ యొక్క అమ్మవారికి స్వామివారు అశ్వారూఢుడై మొట్టమొదటిగా ప్రారంభమగును. అదే విధముగా తదుపరి అమ్మవారికి 7 వాహనంలో ఊరేగింపు చేస్తూ అందరికీ అనుగ్రహం ప్రార్థించును. మన యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం వారు విశేషమైనటువంటి ఆ దర్శనాలకి అందరికీ తీర్థప్రసాద వినియోగాలకు అన్ని శ్రద్ధగా చేస్తూ ఉన్నారు. కావున భక్తులందరూ కూడా అమ్మవారిని ఈ సప్తవాహనములలో చూసి తరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. ఓం శ్రీ పద్మావతి దేవ్యై నమః.